హాయ్ అండి. రెగ్యులర్గా స్టిచ్చింగ్ చేసేవాళ్ళు సాధారణంగా ఏమనుకుంటారు, రేపు ఈ బ్లౌజులు కుట్టాలని ముందు రోజే ప్లాన్ చేసి పెట్టుకుంటారు, అవునా కాదా? నేను అందరిలాగానే రేపు ఇన్ని బ్లౌజులు కుట్టాలని టార్గెట్ పెట్టుకున్నాను. కానీ నేను అనుకున్న టార్గెట్ కాస్త తారుమారు అయిపోయింది. మార్నింగ్ మా ఆడపడుచు ఫోన్ చేసి ఇవాళ సత్యనారాయణ పూజ చేసుకుంటున్నాను, ఖచ్చితంగా రావాల్సిందే అనేసరికి ఇంకా గబగబా ఇంట్లో పని చేసేసుకొని వెళ్ళిపోయాం అక్కడికి. ఆడపడుచు ఇంట్లో ఫంక్షన్ అంటే ఇంకా ఖచ్చితంగా మా తెలంగాణలో ఈ ఓడిబియ్యం పోయాల్సిందే ఆడపడుచులకి. ఆ ఓడిబియ్యంలో ఉడకలు, పోక, ఖర్జూర, పసుపు, కుంకుమ, ఇలా బ్లౌజ్ పీసులు ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టడం ఇవన్నీ ఉంటాయండి మా తెలంగాణలో. ఇంకేముంది, ఓ పక్క మా వాళ్ళు సత్యనారాయణ పూజ చేస్తూ ఉంటే మరో పక్క మేము ఇవన్నీ రెడీ చేస్తున్నాము ఓడిబియ్యాన్ని. ఈ సమ్మర్లో కాసేపు పనిచేసినా కూడా చెమటలు పట్టేస్తుంటాయి కదా, అందుకేనేమో ఆ దేవుడు మాకు చెమటలు పట్టనీయకుండా మాత్రం వర్షం కురిపించాడు. ఓ పక్క వాళ్ళు సత్యనారాయణ పూజ చేసుకుంటూ ఉంటే మరో పక్క ఈ వర్షం అయితే చూడండి, అసలు భలే అనిపించింది.
అక్షత సమర్పయామి. కదలిఫలం నారికేలం.
ఇంకేముంది, ఓ పక్క వర్షం, ఓ పక్క పూజ. మొత్తానికైతే ఈవినింగ్ వరకు అయితే పూజ కంప్లీట్ అయిపోయింది. అప్పటికే ఈవినింగ్ అయిపోయింది కాబట్టి వెంటనే భోజనాలు కూడా చేసేసి అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చాను. అక్కడి నుంచి మళ్ళీ అమ్మ, నేను, వదిన ముగ్గురం కలిసి అయితే షాపింగ్కి బయలుదేరాం. ఈ షాపింగ్ కూడా మేము స్పెషల్ అకేషన్ కోసమే షాపింగ్ చేస్తున్నాము. అదేంటనేది మీకు ముందు ముందు వీడియోలో చెప్తానండి. షాపింగ్ అంతా కంప్లీట్ చేసేసుకొని ఇంటికి వెళ్ళేసరికి అయితే టెన్ ఓ క్లాక్ అయిపోయింది. మొత్తానికైతే ఈ డే మొత్తం ఇలా ఉరుకులు పరుగులుగానే గడిచిపోయింది. అసలు నేను ఈరోజు అనుకున్న టార్గెట్ వేరు, జరిగింది వేరు. ఈ రోజు నేను కుడదాం అనుకున్న బ్లౌజులు అయితే రేపటికి వాయిదా పడ్డాయి. ఇక రేపైనా కుట్టాల్సిందేనండి ఆ బ్లౌజులు. మరి అర్జెంట్ ఏం కాదు, బట్ ఏంటంటే చాలా రోజులు అవుతుంది వాళ్ళు ఇచ్చి. సో వాళ్ళు ఫోన్ చేసి ఫాస్ట్గా కుట్టివ్వండి అని అడుగుతున్నారు. మరి అర్జెంట్ అంటే మాత్రం నైట్ అయినా వర్క్ చేసి కుట్టిచ్చేస్తాను. కాకపోతే అవి మరి అంత అర్జెంట్ ఏం కాదు, చాలా రోజులు అవుతుంది కాబట్టి వాళ్ళు అడుగుతున్నారు. ఇక రేపైతే ఆ బ్లౌజులు కుడతానండి. వీడియో కనుక నచ్చితే please subscribe. Thank you for watching.